రెండు వేల ఇరవై ఆరు జనవరి చివర్లో ఒక penguin వీడియో మొత్తం ఇంటర్నెట్లో ట్రెండ్ అయింది. ఒక ఏకైక penguin తన క్రమాన్ని వదిలి సముద్రం వైపు కాకుండా దగ్గర ఉన్న పర్వతాల వైపు నడుస్తుంది. అది చాలా అరుదైన ప్రవర్తన. ఆ వీడియోలో penguin ఒంటరిగా నడుస్తుంది, నేరుగా కొండల వైపు కదులుతుంది. ఇది చాలా ఆకస్మికంగా కనిపిస్తుంది. సోషల్ మీడియాలో వాళ్ళు దీనికి నిహిలిస్ట్ penguin అనే పేరు పెట్టారు. అంటే జీవితం గురించి ఏమీ భావం లేకుండా సాగిపోవడం వంటి భావన. అనేక మంది దీన్ని బర్నౌట్, ఎక్సిస్టెన్షియల్ ఫ్యాటిగ్యూ లాంటి మానసిక భావాలతో కనెక్ట్ చూడుతున్నారు. చాలా మంది ఇంగ్లీష్ ఛానల్స్లో దీన్ని ఒక మెటాఫర్గా ఉపయోగిస్తున్నారు. నేను హౌస్లో నిద్రపోతున్నా, నాకు ఇకపై దూకుడు లేదు లాంటివి. సైన్స్ ఏమంటుంది? వైరల్ భావన కాకుండా వాస్తవంలో ఈ పెంగ్విన్కు ఆలోచనలు, భావాలు ఉండకపోవచ్చు సైన్సులు చెప్తున్నాయి. కొన్నిసార్లు penguin డిసారియంటెడ్, దారితో తప్పిపోయి వెళ్ళిపోవచ్చు. లేదా అనారోగ్యంగా జంతువులలో క్రమ తప్పుగా ప్రవర్తింప కలగవచ్చు. అంటే మనం భావించే సైకాలజికల్ వాక్ కాదన్నదే పెద్ద యాదృచ్ఛిక విషయం. ఇక మరో పుకారు వార్తలు. అలా ఉండగా ఆఫ్రికన్ penguin పిల్లలు ఇటీవల జన్మించారు అని.